और అందరు సైలెన్స్.
అందరు సైలెన్స్లో పెట్టుకోండి.
మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అదే విధంగా పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా నిన్నటి రోజున మన మాజీ శాసనసభ్యురాలు శ్రీమతి పద్మా దేవేందర్ రెడ్డి గారు కొన్ని తప్పుడు ఆరోపణలు చేయడం జరిగింది. మా యువ నాయకుడు డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు గారు మెదక్ శాసనసభ్యులపై కొబ్బరికాయలు కొడుతున్నట్టు తప్పుడు ఆరోపణలు చేయడం జరిగింది. ఇచ్చి ఇచ్చి కొట్లాటలు పెట్టుకున్నా అంటే ఆమె స్థాయికి తగదు, ఇదే అనుకుంటున్నట్టుంది ఆమె రాజకీయం అంటే. నిన్నటిదాకా నిద్రపోయి రెండు సంవత్సరాల తర్వాత మేల్కొని తప్పుడు ఆరోపణ చేయడం జరిగింది. మా ఎమ్మెల్యే గెలిచిన మరుక్షణమే, ప్రభుత్వం వచ్చిన మరుక్షణమే అన్ని రకాల ఫండ్స్ను రద్దు చేయడం జరిగింది. అన్ని రకాల ఫండ్లను, నామినేటెడ్ పోస్టులను అన్నింటినీ రద్దు చేయడం జరిగింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త పనులు మాత్రమే ప్రారంభించడం జరిగిందని మీ నాయకులే, మీ కేటీఆర్, మీ కేసీఆర్, మీ హరీష్ రావే రాష్ట్ర వ్యాప్తంగా గగ్గోలు పెట్టిర్రు పత్రికలలో. మా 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 నామినేటెడ్ పోస్టులు రద్దు చేసిర్రు, మా పనులు రద్దు చేసిర్రు, మాకు బిల్స్ వస్తలేవు, అన్ని బిల్స్. మీ సర్పంచ్, మీ దౌర్భాగ్యం ఏంటంటే మీ సర్పంచ్లను అప్పుల ఊబిలో కూరుకోయేటట్టు చేసి వాళ్ళ ఆత్మహత్య ఆత్మహత్య కూడా మీరే కారణం. టీఆర్ఎస్ సర్పంచులు ఆత్మహత్య చేసుకోవడానికి కూడా కారణమైన మీరు మా పార్టీ గురించి కానీ మా నాయకుల గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. ఎందుకంటే మేము ప్రతి వర్కును ప్లాన్డ్గా మెదక్ నియోజకవర్గంలో ప్రతి వర్కును ప్రారంభించడం జరుగుతుంది. మేము టీఆర్ఎస్ అని, కాంగ్రెస్ అని, బీజేపీ అని చూసుకుంటూ పోవడం లేదు. గ్రా నియోజకవర్గంలోని రెండు వందల యాభై గ్రామాల అభివృద్ధికి, రెండు మున్సిపాలిటీల అభివృద్ధికి, మన మూడు దేవాలయాల అభివృద్ధికి కంకణం కట్టుకొని ముఖ్యమంత్రి గారితో నేరుగా సంప్రదిస్తూ మా ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు ప్రతిక్షణం నిధులు తీసుకురావడం జరుగుతుంది. అందులో భాగంగా రామాయంపేటకు గతంలో మీరు శాంక్షన్, మీ దౌర్భాగ్యం ఏంటంటే మీరు ఉట్టి పేపర్ల మీద శాంక్షన్ ఇచ్చుకుంటా ఆ పేపర్లు చూపిస్తున్నారు. మేమేం చేస్తున్నాము, మేము శాంక్షన్ ఇచ్చుకుంటూ పనులు వారం లోపల ప్రారంభిస్తున్నాం. కొబ్బరికాయ కొట్టిన వారం లోపల పనులన్నీ స్టార్ట్ అవుతున్నాయి. మరి నువ్వని సమాధిరాళ్ళలాగా పునాదిరాళ్ళు సమాధిరాలు అనుకుంటా నీ స్టోన్లు వేసుకొని ఒక్క పనైనా ప్రారంభించింది మీ చూపి, మీ చరిత్ర చూపిర్రి. ఈ నియోజకవర్గంలో మీ స్టోన్లు ఎన్ని ఉన్నాయి, మీ మీ చరిత్ర ఏందో చూపియండి, అది చూపియండి. మీరు మేము పనులు ప్రారంభిస్తే ప్రతి పని, ప్రతి మన ప్రతి వార్డులో, రామాయంపేట మున్సిపాలిటీలో ప్రతి వార్డులో మేము బాధాప్తా ఎస్టిమేట్లు రీఎస్టిమేట్లు చేయించుకుంటూ టెండర్ పిలుచుకుంటూ మేము పది ఆరు ఇరవై ఐదు నాడు టెండర్ పిలిచినాం. ఈ వర్క్లన్నీ ఏదైతే ఎమ్మెల్యే శంకుస్థాపన చేసిండో రెండు విడతలుగా అవన్నీ పది ఆరు నాడు చేసినాము. పదిహేడు ఆరు నాడు క్లోజ్ అయింది షెడ్యూల్ క్లోజింగ్. అంటే పదిహేను నాడు ఆమె మంది ఆమె ఎమ్మెల్యే ఉన్నా అనుకుంటుందా?
రెండు వేల ఇరవై ఐదు ఆరో నెలల ఎమ్మెల్యే పద్మాదేవేందర్ రెడ్డి గారు ఉన్నా అనుకుంటున్నారా? ఇంకా కళ్ళలో మన భ్రమలలో వివరిస్తున్నారు వాళ్ళు. వాళ్ళు ఇప్పటికైనా టీఆర్ఎస్ నాయకులు తెలుసుకోవాల్సింది. మీరు మీరు మైనంపల్లి హనుమంతరావు లాస్ట్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మెదక్ నియోజకవర్గం నుండి పోటీ చేసి మల్కాజ్గిరి వెళ్ళిపోయే ముందు ఇక్కడ రామాయంపేట పోలీస్ స్టేషన్ను, రామాయంపేట అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి ప్రభుత్వం, కిరణ్ కుమార్ ప్రభుత్వంలో చేసిన వీటిని మీరు ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత ఈయన మన ప్రారంభోత్సవాలు చేసుకుంటూ ఆనందోత్సవాలు ప్రారంభించారు. మీరు చూసుకుని మీ పలకలు ఉంటాయాడ? మా పోలీస్ స్టేషన్ మేము నిధులు ఇచ్చిన పలకలు మీరు పెట్టుకోరు. హనుమంతరావు గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు చేసిన పనులకు. అదే జేసీ దివాకర్ రెడ్డి గారు మండల ఆఫీస్కు నిధులు ఇస్తే దాన్ని ప్రారంభిస్తే దానిపై నీ పలక పెట్టుకొని మేము నిధులు ఇచ్చినామన్నారు. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మంత్రి జేసీ దివాకర్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. మీరు ఈ రామాయంపేట ప్రాంతంలో ఒక్క పని చేయలేరు. చివరికి నీ కోనాపూర్లో నీ లంబర్తాండకు మేము రోడ్ వేస్తున్నాము, కోటి రూపాయలు వేసి సెటిల్మెంట్ చేసి పంపినాము. ఆడ పోరు స్కూల్కి పోలేదంటే నిన్ననే కాక మొన్న మొరం పోపించినాము. తా నీ కోనాపూర్ తాండాలో బోర్లు మేము వేయించినాము, ఎస్సీ కాలనీలో బోర్లు మేము వేయించినాము, మీ మీ కాశీల ఒడ్డుల కాలనీలో కోనాపూర్లో మేము వేయించినాము. నీ చిన్న గ్రామానికి నువ్వు ఒక ఎమ్మెల్యేగా ఉండి పని చేయలేకపోయినావు. నువ్వు కాన్స్టిట్యున్సీ గురించి నువ్వు పట్టించుకోకనే ప్రజలు నిన్ను ఈ ప్రాంతం నుంచి నిన్ను వదిలించుకున్నారు, నీ పీడ పోతుందని చెప్పి నిన్ను ఓడగొట్టారు.
అంటే కావాలని అడ్డం పడితే నిలబడి వాళ్ళకు.
మీరు ఇప్పుడే పన్నెండు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి రామాయంపేట నియోజకవర్గం పోవడానికి కారణం మీరు, రామాయంపేట రెవెన్యూ డివిజన్ రాకపోవడానికి కారణం మీరు, మీరు రామాయంపేట భూస్థాపితం కావడానికి మీరు, భూకంపం వచ్చిన ప్రాంతంగా తయారు కావడానికి మీరు, రామాయంపేటను సర్వనాశనం చేసిందే మీరు. మీరు ఎప్పుడైతే జడ్పీటీసీగా ఎమ్మెల్యేగా ఇక్కడ పాదం పెట్టిరో అప్పటి నుంచి రామాయంపేట తిరోగమనంలో పయనిస్తుంది. అప్పటి నుంచి నిధులు లేవు, మన్ను లేవు. ఏది చేసినా రామాయంపేట ఇవాళ రెసిడెన్షియల్ స్కూల్ ఉన్నాయంటే కాంగ్రెస్ పార్టీ ఘనత. కనీసం వాసుదేవరావు అన్న కొన్ని రెసిడెన్షియల్ స్కూల్ తెచ్చిండు, ఎస్సీ ఎస్సీ రెసిడెన్షియల్. మీరు ఈ ప్రాంతంలో పుట్టి ఈ మండలంలో పుట్టి మీరు ఒక్క స్కూల్ పెట్టింది లేదు. ఇవాళ కొమ్మట్పల్లిలో ఉన్న రెండు రెసిడెన్షియల్ స్కూల్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, సుంతా లక్ష్మణ్ హనుమంతరావు గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు అది వాసుదేవరావు గారు ఇచ్చారు. మీరేం చేసారో చెప్పు. ఈ ప్రాంతానికి, ఈ మండలంలో పుట్టి ఈ మండలంలో పెరిగిన మీరేం చేశారు? ఈ మండలానికి ఏమి చేయలేదు. పైగా నియోజకవర్గం ఓడగొట్టిర్రు, రెవెన్యూ డివిజన్ ఓడగొట్టిర్రు, ఉన్న ఆఫీసులన్నీ తరలించారు సిద్దిపేటకు, మెదక్ నుంచి తరలించారు, రామాయంపేట సిద్దిపేట తరలించారు. హరీష్ రావు తరలిస్తే మీరు సప్పట్లు కొట్టుకుంటూ కూర్చున్నారు ఇక్కడ. మేము అమర నిరాదీక్ష చేస్తే రెవెన్యూ డివిజన్ గురించి మీరు పోలీసులను పెట్టి బలవంతంగా విడ్రా పెట్టించారు. ఈ ప్రాంత ప్రజలందరూ, ఈ ప్రాంత నాయకులందరూ కలిసి కలిసికట్టుగా రెండు వందల రోజులు మూడు వందల రోజులు నిరాదీక్షలు చేస్తే మీరు హరీష్ రావు ఇంటికి పిలిచి కల్లిబొల్లి కబుర్లు చెప్పి హోలీ పండుగ రోజు కించపరిచి రామాయంపేట ప్రజలను మీరు తప్పించుకొని పోయారు. ఎన్నికలు రాగానే కొబ్బరికాయ కొట్టి revenue division revenue division board తప్ప కుక్కలు తప్ప ఏం లేవు. నువ్వు రెవెన్యూ డివిజన్ పెడితే నీ అధికారులు లేరి, నీ స్టాఫ్ ఏది, నీ ఆర్డీఓ ఎక్కడున్నాడు, నీ ఆర్డీఓ స్టాఫ్ ఎక్కడుంది, ఆఫీస్ ఏడున్నది, చూపి అవన్నీ. ఇప్పుడు మీరు మీరు పబ్లిక్లకు రండి, ఏ ఏ వార్డుకు పోదాం, ఏ మీ పనులు ఏమున్నాయి, మేమేమి ఇస్తున్నామో చూపిద్దాం. ప్రతి వార్డుకు పోదాం రామాయంపేట, ప్రతి కుల సంఘం దగ్గరికి పోదాం, ముదిరా సంఘం దగ్గరికి పోదామా, గొల్ల సంఘం యాదవ సంఘం దగ్గరికి పోదామా, సాకల సంఘం రజక సంఘం దగ్గరికి పోదామా, మాల సంఘం దగ్గరికి పోదామా, మాదిగవాడకు పోదామా, పద్మశాలి సంఘం దగ్గరికి పోదామా, వంజర్ సంఘం దగ్గరికి పోదామా, వైశ్య ఏ సంఘం దగ్గరికి పోదాం రా. మీరు వస్తే మేము అందరం వస్తాం, మా బాధాప్తా అన్ని పబ్లిక్లో తెలుసుకుందాం. మేము ఏ ఒక్క పని చేయాలన్నా మేమందరం మా ఎమ్మెల్యే సహా బేషరతుగా క్షమాపణ చెప్తాం. లేదంటే మీరు అందరు క్షమాపణ చెప్పి వదిలిపెట్టుకోరు, రాజకీయాలు వదిలిపెట్టుకోండి. ఈ ప్రాంతంలో మీరు ఒక్క పని చేయలే, కనీసం కానీ కానీ కరెంటు పోలు తీసిన పాపాన పోలేరు. కరెంటు పోలు మేము వేపిస్తున్నాం. మీరు మోరీలు తీయకుండా మోరీలు వచ్చి మేము తీపిస్తున్నాం. సఫాయిలో పట్టించుకున్న పాపాన పోలేరు. వెనకటికి ఎప్పుడో శంకర్ సర్పంచ్ ఉన్నప్పుడు నలభై మంది మున్సిపాలిటీ వర్కర్లే ఈ రోజు కొనసాగుతున్నారు. పన్నెండు సంవత్సరాలు మీరేం చేసారు చెప్పుండ్రి. మేము చెప్తాం. ప్రతి మా ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఏ ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యే ఏం పని చేసినాం అని చెప్తాం. మీరు రండి. మీరు ఏదో తప్పుడు ఆరోపణలు చేసుకుంటా కొబ్బరి ఆ కొబ్బరికాయలు కొట్టే వ్యవస్థ మాకు లేదు. కొబ్బరికాయలు కొట్టాలంటే ఇంకా యాభై స్టోన్లు ఉన్నాయి, యాభై వర్కులు ఉన్నాయి. మేము కొట్టలే. మెయిన్ వర్కులు చూసుకునే కేవలం ఇరవై ఆరు వర్కులే. నిన్న పదిహేను వర్కులు, అంతకుముందు పదహారు పది వర్కులు, ఇరవై ఆరు వర్కులు కొట్టినాం. కొట్టిన వారం లోపల పని స్టార్ట్. హనుమంతరావు గారు పూర్తి మద్దతు ఇస్తారు రామాయంపేట నియోజకవర్గానికి. హనుమంతరావు గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. మైనంపల్లి హనుమంతరావు గారు, నేను రామాయంపేట నాకు జీవితం ఇచ్చింది, రాజకీయంగా ఎమ్మెల్యే చేసింది, రామాయంపేట నియోజకవర్గాన్ని ఏర్పాటు చేస్తా అని చెప్పడం జరిగింది. నువ్వు ఈ ప్రాంతంలో ఉంటే నువ్వేం చేసినావు? నువ్వు కోనాపూర్లో ఉంటే నువ్వేం చేసినావు? ఉన్న నియోజకవర్గాన్ని ఖతం పెట్టినావు, వచ్చే రెవెన్యూ డివిజన్కి అన్ని ఖతం పెట్టినావు. ఇప్పుడు వర్క్లన్నీ మేము పెట్టుకుంటే దాదాపు రెండు అమృత ట్యాంకులు పెట్టాం రామాయంపేట పట్టణానికి. ఒకటి ఎంఆర్ ఆఫీస్లో, ఒకటి ఎంపీ ఆఫీస్లో వర్క్ స్టార్ట్ అయింది. శంకుస్థాపన చేసిన వారంకు వర్క్ స్టార్ట్ అయింది. ఆరు నెలల్లో కూడా రామాయంపేట ప్రజలకు సమృద్ధిగా నీళ్లు తాగిపిస్తున్నాం. ప్రతి వాడలో, ప్రతి గల్లీలో, ప్రతి సీసీ రోడ్డు వేస్తున్నాం, డ్రైన్లు చేస్తున్నాం. దా ఇప్పటికి చూద్దాం. నీ పాత ఇల్లు మేము ఇంకా మొదలు పెట్టని పనులు ఉన్నాయి కదా. మేము శంకుస్థాపన చేసి ఆ గల్లీలో మీ మీ టైంలో ఉన్న వర్క్ అన్ని చూద్దాం రండి. డ్రైన్లు చూద్దాము, ఇల్లు చూద్దాము. ఏ డబుల్ రేపు బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిన అంటుంది. దా నియోజకవర్గం మొత్తం తిరుగుదాం. ఏ ఊర్లో మీ ఇళ్ళనే మా ఇళ్ళనే చూద్దాం. నువ్వు ఏ ఊర్లో ఇచ్చినావు? ఏనో కొన్ని ఇస్తే టౌన్లలో ఐదు వందలు మూడు వందలు ఇల్లు ఇస్తామని చెప్పి రెండు వందలు మొక్కుబడికి ఇచ్చి ఆ రెండు వందల ఇల్లు కూడా మీ కార్యకర్తలు అమ్ముకోవడం జరిగింది. మీ టీఆర్ఎస్ నాయకులు డబుల్ బెడ్రూమ్లు అన్ని అమ్ముకోవడం జరిగింది. ఏ కాంగ్రెస్ ఇవాళ ఐదు వేల ఇల్లు ఇచ్చినాం, ఒక్క మా కార్యకర్త ఒక్క ఇల్లు అమ్ముకున్న చూపిర్రి. ముగ్గురు రాసి రాజకీయాలకి తప్పుకుంటాం. మా మా కార్యకర్త ఒక్క ఇల్లు అమ్మిన మా కాన్స్టిట్యూన్సీలో చూపిండి. నడువు ఏ ఊరికి? నీ కోనాపూర్ పోదామా, ఎన్ని ఇల్లు ఇచ్చినామో చూపిస్తా నడువు. వెంకటాపూర్ పోదామా, రామాయంపేట పోదామా, మెదక్ పోదామా, పాపన్నపేట పోదామా, కొల్చారం పోదామా, నడువుని మీరు రండి మాతోని. మీ టీఆర్ఎస్ నాయకులు చూపిస్తాం. మీ కార్యకర్తలకు ఇండ్లు ఇస్తున్నాం, మీ నాయకులకు ఇండ్లు ఇస్తున్నాం, నిజాయితీగా ఇండ్లు ఇస్తున్నాం. పేదోళ్ళు టీఆర్ఎస్ లో ఉంటే వాళ్ళకి ఇండ్లు ఇస్తున్నాం. రామాయంపేట పట్టణంలో ఎన్ని ఇల్లు ఇచ్చినో లిస్ట్ ఇస్తా పత్రికా ముఖంగా టీఆర్ఎస్ నాయకులు. మీరు మా పేద కార్యకర్తలు కాంగ్రెస్ ఉంటే ఎన్ని ఇల్లు ఇచ్చిరో చూపిర్రి, మాకు ఎన్ని ట్రాక్టర్లు ఇచ్చిరో చూపిర్రి, ఎన్ని లోన్లు ఇచ్చిరో చూపిర్రి. మీ కార్యకర్తలు ఇంటికి పిలుచుకొని లక్ష రెండు లక్షలు బీసీ బంధు, దళిత బంధు కూడా మంచిర్రు మీ ఇళ్ళ మీ కార్యకర్తలు. మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, బీజేపీ నాయకులకు, ఇంకా పేదలైన వేరే అన్ని రాజకీయ పార్టీలకు ఎవరికన్నా మీరు ఒక్క నీడి ఇచ్చిన పాపాన చూపిర్రు, ఒక్క రుణం ఇచ్చిన పాపాన వేయలేదు మీరు. మీరు కేవలం రాజకీయాలు చేసుకుంటూ పబ్బం గడుపుకుంటూ ఏదో ఇప్పుడు నిద్రకు ఎలక్షన్లు వచ్చేట్టున్నాయి లోకల్ బాడీలు అనే ఉద్దేశంతో మెల్లగా నిద్రలోకి మేల్కొని వచ్చి ఏదో ఇట్లా బురదల రాసి తీరిపోతా అంటే అది మీకే చెప్తుంది, మాకు చెప్తుంది. మేము మీరు ఒక్కటంటే మేము వంద అంటాం. మేము ఇంకోటి సోషల్ మీడియాలో పెడితే కేసులు పెడతారు, బాగా కేసులు పెడతానే ఉంటాము. అసభ్యంగా మాట్లాడినా ఏ ఒక్కరిని వదిలిపెట్టాము. మా పార్టీ నాయకులు అసభ్యంగా మాట్లాడితే మేమే సస్పెండ్ చేస్తాం మా పార్టీల నుంచి. మీరు మీ పట్ల కానీ మీ నాయకుల పట్ల కానీ మా నాయకుడు కానీ మా కార్యకర్త ఎవడు అసభ్యంగా ఎప్పుడు మాట్లాడలేదు. పది సంవత్సరాల్లో మీరు రెవెన్యూ ఇవ్వకుండా మాట్లాడలేదు, నియోజకవర్గం పోకుండా పద్ధతిగా మాట్లాడినాము. మీ వాళ్ళు అసభ్యంగా మా ఎమ్మెల్యే గురించి కానీ, మా ప్రభుత్వం గురించి కానీ, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురించి కానీ, మైనంపల్లి హనుమంతరావు గురించి కానీ, చివరికి మా మామూలు కార్యకర్త గురించి కానీ మీరెవరైనా అసభ్యంగా మాట్లాడితే కేసులు పెట్టు పెట్టుడే, రిమాండ్ చేయించుడు రిమాండ్ చేయించుడే బాధ.
ఎవ్వరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మర్యాద ఇస్తున్నాం అనుకుని మీరేదో నెత్తి మీద మీరు తట్టుకోలేరు. మైనంపల్లి సోషల్ మీడియా రంగంలో దిగిందంటే మీరు ఎవ్వరు ముఖాలు వేసుకొని తిరగలేరు. అందుకోసం మేము మంచిగా గౌరవంగా గౌరవిస్తున్నాం, ఒక మహిళా నాయకులను గౌరవిస్తున్నాం. మేము ఈ రోజుకు చిన్న మాట అనలేదు మిమ్మల్ని. మీరేదో తప్పుడు పోయి పేపర్లు పట్టుకొని వచ్చి ఈ పేపర్లు ప్రెస్కు చూపించి నేను చేసినా నేను చేసినా ఏం చేసినావు నువ్వు? సమాధానాలు చేసినావు. ఇప్పటికైనా మీ స్థాయిలో మీరు ఉండండి, గౌరవించుకోండి. అయినా మీకు తొందరపాటు ఎందుకు? పన్నెండు సంవత్సరాలు ఎమ్మెల్యే చేసిర్రు, ఏం పని చేయలేరు. ఇవాళ మా రోహిత్ వచ్చి సంవత్సరం నర అవుతుంది, పనులు చేసుకుంటా పోతున్నాం. మా రోహిత్ పక్కా పదిహేను సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా కంటిన్యూ ఉంటారు. రాజకీయ డెవలప్మెంట్ చేస్తాము, డెవలప్మెంట్ చేసి చూపిస్తాము. మీ కార్యకర్తలు పేదోళ్ళు ఉంటే వాళ్ళని కూడా పైకి తీసుకొస్తాము, మీ నాయకులు పేదోళ్ళు ఉన్న పైకి తీసుకొస్తాము. మాకు పార్టీ భేదం లేదు. కానీ తప్పుడు దారిలో పోయి తప్పుడు ప్రకటనలు చేస్తే మాత్రం సహించము, ఎప్పటికప్పుడు అడ్డుకుంటామని పత్రికా ముఖంగా ప్రజలందరికీ కూడా తెలియదు. రామాయంపేట పట్టణ ప్రజలకు కూడా ముఖ్యంగా ప్రజలందరూ కూడా రామాయంపేట పట్టణ మండల ప్రజలు కూడా గమనించవలసిందిగా కోరుతున్నాం. రాబోయే ఈ ఉద్యమాల రోజులు డిలిమిటేషన్ కాబోతున్నాయి. రామాయంపేట నియోజకవర్గం కావాలంటే ప్రజలు స్తబ్దత వీడి అన్ని రాజకీయ పార్టీల మెడలు వంచురని ప్రజలందరికీ కూడా ఈ మా కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.